హృదయ రాగము జనవరి 3. ఈరోజు దేవుని యొక్క వాక్కు దేవుని పరిశుద్ధ గ్రంథం నుండి హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 2వ వచనము. యెహోవా, నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. యెహోవా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యములు నూతనపరచుము. సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియజేయుము. కోపించుచూనే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. ఇది భక్తుడైన హబక్కూకు చేసిన ప్రార్థన ఈ అధ్యాయంలో రాయబడింది. యెహోవా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతనపరచుము అంటున్నాడు. ఈ భూమి మీద దేవుడు చేసిన కార్యములు ఎన్నో ఉన్నాయి. ప్రతిదినము ఆయన పని చేస్తూనే ఉన్నాడు. మరి భూమిని సృష్టించాడు, గాలి నీరును అన్నీ సృష్టించాడు, మానవునితో సహా. మరి ఇంకేం పనులు ఉన్నాయి ఈ భూమి మీద? మానవుని సరిచేసే పనిలో ఉన్నాడు. ఎవరైతే ఆయన ప్రణాళికలో ఉంటారో వారికి లోకానుసారమైన మనసును తీసివేసి ఆత్మానుసారమైన మనసుని ఇచ్చి ఆయన యందు మనము ఏమై ఉన్నామో అవి అన్నీ నెరవేర్చే పనిలో ఉంటూ ఆయన మన మీద ఉన్న ప్రణాళికను నెరవేర్చుకుంటూ ఆయన బిడ్డలమైన మనల్ని సరిచేసుకుంటూ ఉంటాడు. ఈరోజు భక్తుడు చేసిన ప్రార్థన మనము చేయాలి. సంవత్సరములు జరుగుతుండగా అంటే దినములు గడుస్తూ ఉండగా నాలో కూడా నూతన క్రియ ప్రారంభించు అనే ప్రార్థన మనము చేయాలి. ఎందుకంటే దేవుని నమ్మిన కొత్తలో మొదటి రోజుల్లో దేవునికి ఎంతో ప్రార్థన చేస్తూ ఉంటాము. కానీ దినములు గడిచే కొలది ప్రార్థన తక్కువ అవుతూ వస్తుంది. అందుకే మనం ప్రార్థన చేయాలి. మొదటి ప్రేమ మరల నాకు దయచేయము దేవా అని ప్రార్థించాలి. ఆయన మనల్ని కోపించుచూనే మనల్ని ప్రేమిస్తూ మనల్ని సరిచేసుకుంటాడు. అప్పుడు మన ప్రార్థన ఇంకా కొత్తగా నూతన పరచుకోవాలి. దినదినము అభివృద్ధి చేసుకోవాలి. మన అంతరంగ పురుషుణ్ణి మనము బలపరుచుకోవాలి. అప్పుడు మన దినములు గడిచిన కొలది భయము కలగదు. ఎందుకంటే ఆయన ఆధీనములో మనము ఉన్నాము. కాబట్టి సంవత్సరములు జరుగుతుండగా ఆయనలో బలంగా ఉందామని కోరుకుందామా? ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా పరమ తండ్రి, ఈరోజు ఇచ్చిన వాక్కును బట్టి మీకే స్తోత్రం. వినుచున్న ప్రతి బిడ్డలో ఈ వాక్కు నెరవేర్చండి. ప్రతి సంవత్సరము నీ సన్నిధిలో మేము బలంగా ఉండడానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటూ ఈ హృదయ రాగం ద్వారా పొందుకున్నామని నమ్ముచున్నాము తండ్రి. ఆమెన్. మీ ప్రియ సహోదరి కృష్ణవేణి.